స్వరాష్ట్రం, స్వపరిపాలన, ఆత్మగౌరవం ఈరోజు ప్రభుత్వాలకు ఆనాటి త్యాగధనుల త్యాగం ఫలితం. అమరవీరుల కుటుంబాలను గౌరవంగా సన్మానించుకుంటూ కృతజ్ఞత. గౌరవ మంత్రివర్యుల సమక్షంలో అధికారులు వారి కుటుంబ సభ్యులను, తండ్రి గారిని సన్మానిస్తున్నారు. శ్రీనివాస్ గారు తండ్రి నారాయణ గారిని. వారి త్యాగాలకు వెలకట్టలేము. అమరవీరుల త్యాగాలు అపురూపం, నిత్యం స్మరించుకోవాల్సిన సందర్భం. ఆవునూరి మంగలి సత్తయ్య సన్ ఆఫ్ మల్లయ్య. ఈనాడు తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్న స్వపరిపాలనకు వారి త్యాగం ఫలితం. ఆ త్యాగమూర్తుల కుటుంబాలను లో కీలక భూమిక పోషిస్తున్న తెలంగాణ బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా జిల్లా పాలనాధికారులు శ్రీ మిక్కిలినేని మను చౌదరి గారికి, అదేవిధంగా.